Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇదైతే 2025 January 7th vlog అనమాట. మా పిన్నితో కలిసి సరదాగా అలా మా పెద్దోడు ముకుల్ బర్త్డే అనమాట. సో ఆ రోజు సరదాగా అయితే స్వీట్ మ్యాజిక్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ తీస్తున్న వ్లాగ్ అనమాట. మా పిన్నికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను నేను. Please go and watch. And sweet మ్యాజిక్లో ఏంటంటే రోజుకొక ఐటమ్స్ ఉంటాయన్నమాట బఫెట్లో. సో ఈరోజు ఐటమ్స్ నేనైతే వరుసగా చూపించేస్తాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ వ్లాగ్ అంతా కూడా రా వ్లాగే అనమాట. కొన్ని పార్ట్స్ దగ్గర నేనైతే ఎడిట్ ఏమీ చేయలేదు, యాజ్ it ఈజ్గా పెట్టేశాను. సో ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది స్వీట్ మ్యాజిక్లో. ఇది వచ్చేసి వన్ టౌన్ మనకి వినాయకుడి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుందన్నమాట. సో ఓకే, వాచ్ చేసేయండి. ఇక్కడైతే మా పిన్ని కూడా ఛానల్ స్టార్ట్ చేసిందండి, రియాలిటీ. ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do subscribe, like and share. Last time కూడా మీరే మాకు సర్వ్ చేసింది, గుర్తున్నారా? ఎంతోమంది వస్తూ ఉంటారుగా, గుర్తుపట్టారు లేదో అనుకున్నాం.
అయిపోయిందా? ఇదిగో పెద్దమ్మ మాట్లాడుతున్నారు కదా, నా బ్యాక్ సైడ్ పెట్టాను, బ్యాక్ సైడ్ పెట్టాను.
హాయ్ పప్పు.
ఇప్పుడు చెప్పు.
ఏ హాయ్, నేను ఇటువైపు ఉన్నాగా, పర్లేదు లేరా, ఇటు మొహమాట పడుతున్నాడు.
ఇదిగో అక్క. పర్వాలేదు లేదా అక్క? ఏ
హాయ్ హాయ్.
చాలా సరే మరి. అదే అదే నేను కూడా అదే చెప్పబోతున్నా. బాయ్.
చూసారా, ఇద్దరు యూట్యూబర్లు కలిస్తే ఎట్లా వీడియోలు తీసుకోవడమే సరిపోతుంది.
చూసారా? అది
రైస్ పెట్టలేదా?
ఇది అయ్యాక baby corn 65 and కిలాడి పన్నీర్.
taste బాగుంది. ఓకే. ఎస్.
ఎందుకు ఊగతుంది.
ఇప్పుడే ఫుడ్ స్టార్ట్ చేశాను. కళ్యాణి గారు మాట్లాడండి.
చెప్పండి భారతి గారు, ఎలా ఉంది మీ యూట్యూబ్ ఛానల్?
అలా అలా, మరీ ఎక్కువ కాదు, అలా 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 అని చెప్పి మరీ తక్కువ కాదు, అలా అలా.
వెళ్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే మనమే సక్సెస్ అవుతాం ఎప్పటికైనా.
100K ఉంది నీకు, ఒక 50K ఉన్నారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు యూట్యూబ్ గురించి.
పర్లేదు.
మా రేంజ్ కదా ఎక్కువ,
అంతే అంతేగా.
అదే కదండి, కరెక్ట్గా చెప్పానా?
లంచ్ చేస్తూ సరదాగా కబుర్లు అయితే చెప్పుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి mushroom biryani and paneer biryani order చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. అండ్ లాస్ట్లో డెజర్ట్స్ వచ్చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం చెప్పుకున్నాం అనమాట. నేనైతే గులాబ్ జాము, మా పిన్ని అయితే రస్మలై, అమ్మ అయితే gulab jam with ice cream and పిల్లలేమో chocolate milk shake. ఇలా అయితే ఆ రోజు సరదాగా గడిచిపోయిందనమాట ముకుల్ బర్త్డే రోజు. అండ్ కేక్ కటింగ్లో twist అయితే ఉందన్నమాట. సరదాగా మా పిన్నితో అలా కేక్లో twist ఇలా చూసేయండి. నీ దానిలో నేను తీస్తున్నట్టు కనబడతా, నా దానిలో నువ్వు తీస్తున్నట్టు కనబడతావు.
ఎవరికి వాళ్ళే టైటిల్, ఎవరికి వాళ్ళే. పాండా. సర్ప్రైజ్!
సో అనుకోకుండా నేను నా ఫోన్లోంచి, ముకుల్ తన ఫోన్లోంచి రెండు కేకులు అయితే సేమ్ కేక్స్ కేక్ జోన్ నుంచి ఆర్డర్ పెట్టేశాము. సో చేసేది ఏం లేక స్టెప్ కేక్ లాగా ఒకదాని మీద ఒకటి పెట్టేసి కట్ చేద్దామని చెప్పి ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఈసారి కేక్ కటింగ్లో twist ఇదన్నమాట. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Mukul. May God bless you dear, may God bless you dear, happy birthday to you. జన్మదినమిదం I ప్రియసఖే సం తనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవ శతాయుషీ ఈశ్వరస్సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమర్జయ జీవనం తవ భవతు సార్థకం. నీ పుట్టినరోజు, ఈ పుట్టినరోజు నీకు గొప్ప ఆనందాన్ని మరియు శుభాన్ని కలిగించుగాక. నీవు 100 సంవత్సరాల అందమైన జీవితాన్ని ఆస్వాదించాలని మరియు ఆ పరమేశ్వరుడు నిన్ను ఎల్లప్పుడూ రక్షించాలని నేను ప్రార్థిస్తున్నాను. నీవు ఎన్నో పుణ్యకార్యాలు చేసి గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించి ఈ జీవనాన్ని సార్థకం చేసుకోవుగాక.
ఇలా కానీ సనాతన ధర్మానికి చెందిన మనందరం కూడా చక్కగా నేర్చుకుని పాడగలిగితే ఎంతో సుందరంగా ఎంతో చక్కటి ఆశీర్వాదం ఇచ్చిన వాళ్ళమవుతాం. మన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టిన వాళ్ళమవుతాం. జై శ్రీకృష్ణ. Thanks for watching. See you in the next video.